Hello friends, welcome back to R N Johi channel. ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోయేది ఏంటంటే కృష్ణాష్టమి రోజు మా జోహిత్ని కృష్ణుడి గెటప్లో రెడీ చేశామండి. సో మా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎలా ఉంది అనేది ఈ వీడియో మొత్తం చూసేయండి. ఈ ఫెస్టివల్కి బాలకృష్ణుడు పాదాలు వేస్తారు కదండి. సో ఆ పాదాలు నాముతోనూ కొంతమంది వైట్ కలర్తోనూ వేస్తారు. బట్ నేనైతే ఇంట్లో చాక్ పీస్తో వేద్దామని చెప్పి ట్రై చేశాను. ఫ్లోర్ మాత్రం బ్లాక్గా లేదండి, కొంచెం వైట్ అండ్ బ్లాక్ మిక్సింగ్గా ఉంది. సో అందుకని సరిగ్గా కనిపించట్లేదని చెప్పేసి ముగ్గుతో వేసాను. ఇలా నేనే కృష్ణుడి పాదాలు
If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
ఆ రోజు కృష్ణుడు పూజ చేయడానికి మా ఇంట్లో కృష్ణుడి ఫోటో కూడా లేదండి. సో అందుకని వెంకటేశ్వర స్వామికే కృష్ణుడు పూజ చేసేసి సింపుల్గా చేసాం. జస్ట్ కృష్ణ గెటప్ రెడీ చేయడం కోసం అని చెప్పేసి ఇవి ఐటమ్స్ అండి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్వేనండి. ఈ ఇయర్ మాత్రం ఓన్లీ ఫ్లూట్ ఒకటే తీసుకున్నాము. ఎందుకంటే అసలు జోహి ఉంచుకుంటాడా లేదా, రెడీ చేయడానికి యాక్సెప్ట్ చేస్తాడా అని చెప్పేసి నేనైతే ముందు రోజు మాత్రం ఇంట్రెస్ట్ చూపించలేదు. జస్ట్ ఊరికే ట్రై చేద్దాంలే యూట్యూబ్ వీడియోస్ చూసి ఆ ఫ్లూట్ ఒకటి మాత్రమే తీసుకున్నాను. కానీ ఆ ముందు రోజు నేను ఒక కృష్ణ వీడియో అంటే లాస్ట్ ఇయర్ రెడీ చేశానండి. ఆ రెడీ చేసిన వీడియో ఒకసారి యూట్యూబ్లో చూపించాను. అది చూసి మరి ఇన్స్పైర్ అయ్యాడో మరేమో తెలియదు కానీ అండి, నేను ఇవన్నీ వేసుకుంటావా జోహి, కృష్ణుడిలాగా రెడీ చేయనా అని చెప్పంటే ఆ వేసుకుంటాను అని చెప్పి యాక్సెప్ట్ చేశాడు. అస్సలు మేమైతే షాకింగ్ అండి. జోహి వాళ్ళ డాడీ కానీ నేను కానీ ఇలా రెడీ అవటానికి ఉంచుకుంటాడని చెప్పి మేము అస్సలు అనుకోలేదు. చక్కగా పారాయణ పెట్టించుకున్నాడండి. తనకు కొత్తగా ఉందనుకుంటా, సో పారాయణ పెట్టుకుని అట్లా నడుస్తున్నాడు ముద్దుగా.
కదమ్మా బంగారం సుద్దు. ఇది ఇది కూడా ఇది పెడదాం. అయిపోయింది. ఇంకొక చుక్క, ఇంకొక.
వైట్ బొట్టుగా నేను తిలకం అయితే ఏం తీసుకోలేదండి. చాక్ పీస్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ యాడ్ చేసి పెట్టేశాను. కానీ బొట్టు ఎంత నీట్గా పెట్టించుకున్నాడో చూడండి. కుంకుమ కూడా ఎంత నీట్గా పెట్టించుకున్నాడో.
ఒక్కొక్క ఆర్నమెంట్ వేస్తూ రెడీ చేస్తుంటే మమ్మీ అది, మమ్మీ ఇది, ఇది వెయ్యి, ఇది వెయ్యి అని ఆయన అడిగి మరీ వేయించుకున్నాడండి. హ్యాండ్స్కి బ్యాండ్స్ యూస్ చేస్తారు కదండి, అవి పర్ల్స్తో బయట అమ్ముతారు, బట్ నేను అవి తీసుకోలేదండి. తను ప్యాంట్ కలర్ బ్లూ కలరు నా హెయిర్ బ్యాండ్స్ ఉంటే అవి బ్యాండ్స్ కింద యూస్ చేస్తాను.
చెప్పు, అయ్యి అయ్యి డాడీ అయ్యి అది కూడా అది కూడా అది అంట డాడీ అయ్యి అన్న.
ఏడ్చావు లాభ.
అమ్మ చాలా బాగుంది, అది చాలా బాగుంది.
అది బాగుందా?
ఇది ఇక్కడ బాగుందా డాడీ అంట చాలా బాగుంది అంటున్నాడు. అడుగు కావాలంటే డాడీని అడుగు,
బాగుంది బాగుంది బాగుంది.
అది బాగుందా అని అడుగు డాడీ.
బాగుంది బాగుంది,
డాడీ బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
లాస్ట్ ఇయర్ ఆ క్రౌన్ కట్టేటప్పుడు ఎంత బాగా ఏడ్చాడోనండి. ఒక్క ఫోటో కూడా తీయించుకోవడానికి అస్సలు నుంచోలేదు, ఒకటే ఏడుపు. మా అమ్మ ఆ క్రౌన్ పట్టుకుంటే మాత్రం వన్ ఆర్ టూ ఫొటోస్ తీసుకున్నా. బట్ ఈ ఇయర్ అలా కాదండి, చక్కగా ఇంట్రెస్టెడ్గా కట్టించుకున్నాడు. వాళ్ళ డాడీని బాగుందా అని చెప్పి అడుగుతున్నాడు. బాగుందని చెప్పగానే మళ్ళీ అంతా రెడీ చేసిన తర్వాత తనకి సిగ్గు, తలంచుకుని చూస్తున్నాడు చూడండి.
I don't ever slow up, no I don't take shit.
ఇది మా చిన్ని కృష్ణుని final getup అండి.
I got no love for the fakeness.
ఎలా ఉంది చూడండి. మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు.
If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit.
ఈ అల్లరంతా ఇంట్లో మాత్రమేనండి, బయటికి వెళ్తే మాత్రం silent అయిపోతాడు, మంచి గుడ్ బాయ్లా కనిపిస్తూ ఉంటాడు.
I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
but పిచ్చ వైలెంట్ అనమాట.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective.
వద్దు రాము.
I got a vendetta against people who patented being negative when you should be getting after it.
ఇంట్లో ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీసేసుకున్నామండి. నెక్స్ట్ పైన ఓ మంచి ప్లేస్ ఉంటుందండి, ఆ ప్లేస్లో లైటింగ్ బాగుంటుంది. సో అక్కడికి జోహీని తీసుకువెళ్ళి అక్కడ కావాల్సిన ఫొటోస్ వీడియోస్ అవి తీసేసుకున్నామండి.
అట్లా
జనరల్గా కృష్ణుని పాదాలు వేస్తే పసుపు కుంకుమ లేకపోతే ఫ్లవర్స్తోనే డెకరేట్ చేస్తారు. కానీ మా జోహి చూడండి, ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క స్పూన్ వేసి డిఫరెంట్గా డెకరేట్ చేస్తున్నాడు.
ఏం పడిపోయిందా? ఇటు ఇటు చూడరా, ఇటు చూడరా. పప్పయ్య, ఏం పప్పయ్య, ఏంటిదమ్మా? ఇచ్చా? సరే. బిందులో ఏంటిది అది? అది చూడు, అది చూడు, అది చూడు, అది అది అటు అటు, అదిగో. బిందులో ఏంటి చూడు, బిందులో ఏంటి చూడు. ఏ బిందులో దూతివే బుడ్డి, అదిగో బిందులో దూ.
ఇదే ప్లేస్లో జోహికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఆఫ్టర్నూన్ లంచ్ కానీ ఈ ప్లేస్లోనే పెడతా ఉంటాను. ఆపోజిట్గా కొన్ని ఆవులు ఉంటాయండి, సో వాటిని చూస్తా తింటా ఉంటాడు. ఇక్కడికి రాగానే జోహి యాక్టివ్ అయిపోయాడండి. సో అందుకని ఆయన డాన్సులు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ చూపిస్తున్నాడు చూడండి. జోహి గెటప్ నచ్చి పైన ఓనర్ అంకుల్ వాళ్ళు ఉంటారు, సో వాళ్ళు చూసి జోహికి రెండు చాక్లెట్స్ ఇచ్చారు. చూడంగానే నచ్చిందంట ఆయనకి. ఆ చాక్లెట్సే నేను ఇప్పుడు జోహికి పెడుతున్నాను అనమాట.
సిగ్గు లేదురా నీకు? సరే నేను తినేసానా? నేను తినేస్తాను.
ఓకేనండి, మా ఇంట్లో మా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మా జోహితో ఈ విధంగా చేసుకున్నాము. మీ సెలబ్రేషన్స్ ఎలా జరిగింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా జోహి గెటప్ కానీ ఇవంతా బాగుంది మీకు అనిపిస్తే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి నా వీడియోను షేర్ చేయండి. మన ఆర్ఎం జోహి ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.